తప్పు చేసిన వాళ్ళు చాలామంది జైలుకు వెళ్తున్నారు, కొంతమంది బయటకు వస్తున్నారు, కొంతమంది రాలేకపోతున్నారు. అంటే న్యాయం అందరికీ ఒకటే కాదని చెప్పడానికి, న్యాయ వ్యవస్థను ప్రశ్నించడానికి ఈ సినిమా తీశారనుకోవచ్చా?
అది అది దీంట్లో మల్టిపుల్ థీమ్స్ ఉన్నాయండి. బట్ అది ఒక మేజర్ క్వశ్చన్. ఎందుకంటే చిలకలూరిపేట చేసింది అసలు దోపిడీ చాలా పెద్ద నేరం. దాని తర్వాత తెలిసి తెలిసి చేసినా తెలియక చేసినా యాక్సిడెంట్ అయినా ఇరవై మూడు చనిపోవడం అనేది అది క్షమించరాని నేరం. సో దానికి చాలా పెద్ద శిక్ష పడాలి. దానికన్నా పెద్ద తప్పు జరిగినప్పుడు వాళ్ళకి అంతైనా శిక్ష పడాలి, ఇంకెక్కువ శిక్ష పడాలి. తెలిసి చంపారు కాబట్టి, కానీ తప్పించుకున్నారు.
హ్మ్.
అదే నైంటీ సెవెన్లో కూడా బాంబేసి ఇంతమంది చనిపోతారని తెలుసు, తెలిసి చంపారు. సో వాళ్ళు కూడా అది అంతైనా పడాలి, ఇంకా ఎక్కువ పడాలి. కానీ వాళ్ళు కూడా గవర్నమెంట్ జియో ప్రకారంగా వాళ్ళు సత్ప్రవర్తన కింద వెళ్ళిపోయారు. ఇది ఇది మాత్రం ఒక ప్రశ్నించే ఇదే అండి. లైక్ తప్పులు అంతే, అన్నీ చంపారు అందరూ. ఇంకా ఎక్కువ తప్పులు వాళ్ళకి తక్కువ శిక్ష, కొంతమందికి ఎక్కువ శిక్ష. ఇది క్వశ్చన్ చేయాలి అని మాత్రం ఒక థీమ్ అండి. కానీ మేజర్ థీమ్ మాత్రం లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మారకపోతే ఇంకెంత డ్యామేజ్ జరుగుతుంది.
హ్మ్.
సో మారాలి. సరే మారాలంటే మ్యాజిక్ కాదు కదండి ఏదో అయిపోవడానికి.
అవును.
సో అది ఎలా జరుగుతుంది ఏంటి అని వికే సింగ్ అనే ఒక డీజీ స్టార్ట్ చేశారండి ప్రిజన్స్లో. ఇక్కడ కిరణ్ బేడీ చేశారు కొన్ని.
ఓకే. ఓకే.
ఇక్కడ మాత్రం బీనా మేడం అని పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు.
అవును.
సో దాన్ని ఆమె చేసిన కష్టాన్ని, ఆమె చేసిన మంచి వర్క్ని చూపించాలి అని అదొకటి మోటివ్ అండి. ఎందు ఎట్లా చేస్తారు వాళ్ళు అసలు, అసలు దానికి ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదంతా కొంచెం డీటెయిల్గా రీసెర్చ్ చేసి చూపించడం జరిగిందండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పార్ట్ లోపలికి ఉన్న వాళ్ళకి మారడానికి ఇంపార్టెంట్ అది, బయట వాళ్ళకి కూడా అమ్మో ఇది వెళ్తే ఎంత పెద్ద మనకి వాళ్ళ జీవితాలు ఎట్లా నాశనం అయిపోతాయి, తెలియకుండా తప్పు లేని వాళ్ళ అమాయకుల జీవితాలు ఎంత ఇదైపోతాయి అని కొంతమంది అక్కడ ఒక ఒకరు ఇక్కడ ఒకరికి ఇన్స్పైరింగ్ ఉన్న ఈ సినిమా చేయడం వర్త్ అని అనిపించిందండి.
హ్మ్. అవును.